ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అందరికీ నమస్తే. మొత్తం మీద సింగర్ మంగ్లీ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. సింగర్ మంగ్లీ ఆ బర్త్డే వేడుకలు నిన్న అర్ధరాత్రి, నిన్న రాత్రి జరిగింది. ఇక్కడ చేవెళ్ళ నియోజకవర్గంలో జరిగింది. చేవెళ్ళలో త్రిపుర ఫామ్ హౌస్లో జరిగిందంట. మరి త్రిపుర రెస్టారెంటా, ఫామ్ హౌస్, కథ ఏంది, కార్ఖాన ఏంది మొత్తం చూద్దాం. మొత్తం మీద డ్రగ్స్ మాత్రం కలకలం రేపుతా ఉంది. బర్త్డే వేడుకల్లో డ్రగ్స్ కలకలం, 9 మందికి గంజాయి పాజిటివ్గా రావడం, ఫారెన్ బాటిల్ ఉండడం, ఆ డ్రగ్స్ పార్టీకి కానీ ఇటు నార్మల్ పార్టీకి కానీ పోలీసుల నుంచి ఎటువంటిది కూడా పర్మిషన్ తీసుకోకపోవడం, ఏకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో పాటు ఆ చేవెళ్ళ పోలీసులు రైడ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక డ్రగ్స్ కేసులో ఇక్కడ మంగ్లీ ఇరుక్కున్నట్టే తెలుస్తూ ఉంది. మరి నిజంగానే చాలా పెద్ద ఎత్తున ఆ త్రిపుర రిసార్ట్స్కి సంబంధించింది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది అది. మరి ఆ త్రిపుర రిసార్ట్లో ఆ పెద్ద ఎత్తున డ్రగ్స్ కలకలం మాత్రం రేపుతా ఉంది అని చెప్పుకోవచ్చు. మరి నిజంగానే ఆ డ్రగ్స్ పార్టీ ఇచ్చిందా, మరి గంజాయి పార్టీ ఇచ్చిందా, ఏం పార్టీ ఇచ్చింది? చాలా పెద్ద ఎత్తున ఆమెకు పరిచయం ఉన్న చాలా పెద్ద ఎత్తున అక్కడ గుమిగూడినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఆ టేబుల్ల మీద టేబుల్ వేసి దాదాపు ఒక రేంజ్ టేబుల్ వేసి ఫారెన్ లిక్కర్లతో తాగినోనికి తాగినంత నషానికి ఎక్కే నిషాతో ముంచింది, మందులో ముంచింది మంగ్లీ అన్న చర్చ జరుగుతుంది. మరి మంచి భక్తి పాటలతో ఫోక్ పాటలతో పరిచయమైన మంగ్లీ సినిమా స్టార్డమ్తో సినిమా పాటలతో అనేక రకాలుగా మంచి పేరు సంపాదించుకుంది. మంచి పేరు సంపాదించుకున్న తర్వాత మరి మినిమం అన్న మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి. మనం ఏ పార్టీ ఇస్తున్నాం, ఎవడు డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఎవడు గంజాయి తీసుకుంటున్నాడు అన్న సోయి మర్చిపోయినట్టున్నారు. ఏకంగా చేవెళ్ళ పోలీసులకు చిక్కింది ఇక్కడ సింగర్ మంగ్లీ అని చెప్పుకోవచ్చు. ఏకంగా వీడియో తీస్తుంటే కూడా నువ్వు వీడియో ఆపుతావా లేవా అని ఆ పోలీస్ ఆఫీసర్స్ను అడిగిన విజువల్స్ కూడా మన దగ్గర ఉంది. అసలు కథ ఏం జరిగిందో మొత్తం ఓవరాల్గా చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక దిక్కు మరి ఏం మొత్తం ఆగమాగమే ఉన్నది. డ్రగ్స్ను కంట్రోల్ ఎంత చేద్దామన్నా డ్రగ్స్ కంట్రోల్ కావట్లేదు అన్న ఆ చర్చ జరుగుతుంది. దానిపైన పకడ్బందీ ప్లాన్ లేదు. ఏదో నాలుగు రోజులు హడావుడి చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు, మళ్ళీ శరమామూలాన్ని వదిలేస్తూ ఉంటారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అయితే టార్గెట్లను పెట్టుకొని వాళ్ళే వైన్ షాపులు, బార్ షాపులలో టార్గెట్లు పెడుతున్నారు తప్ప దీని మీద కంట్రోల్ చేయాలన్న సోయి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా రావట్లేదు. ఒక్కసారి మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం. మరి సింగర్ మంగ్లీ డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడం ద్వారా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్న చర్చ మాత్రం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. వస్తలేదు.
చలో ఒక్కసారి చూద్దాం. డ్రగ్స్ కేసులో సింగర్ మంగ్లీ ఇరుక్కుంది. కొన్ని విజువల్స్ చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది డ్రగ్స్ కేసుకి సంబంధించిన సరే ఒక్క నిమిషం, మొత్తం మ్యాటర్ చదివిన తర్వాత విజువల్. హైదరాబాద్లో ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీపై పోలీసుల దాడి. పలువురికి మందు పార్టీ ఏర్పాటు చేసిన ఫోక్ సింగర్ చేవెళ్ల త్రిపుర రిసార్ట్లో బర్త్డే పార్టీ, రిసార్ట్పై పోలీసుల దాడులు, ఆ విదేశీ మద్యం సీజు, పలువురికి డ్రగ్స్ పరీక్షలు నిర్వహించిన పోలీసులు, పరీక్షల్లో పలువురికి గంజాయి పాజిటివ్. చేవెళ్ల పిఎస్లో కేసు నమోదు చేసిండ్లు. మరి మొత్తం మీద కేసుల చుట్టూ తిరిగే ఆస్కారం అయితే ఉంది. చేవెళ్ల రిసార్ట్లో జరిగిన బర్త్డే పార్టీ పోలీసులపై పోలీసులు దాడి చేసిన తర్వాత గాయని మంగ్లీపై కేసు నమోదైపోయింది. మంగ్లీపై కేసు నమోదైపోయింది. త్రిపుర రిసార్ట్లో జరిగిన బర్త్డే తన పుట్టినరోజు వేడుకలపై అర్ధరాత్రి దాడి చేసిన తర్వాత జానపద గాయని మంగ్లీపై కేసు నమోదు చేశారు. అనేక మంది ప్రముఖులు హాజరైన కార్యక్రమంలో ఇప్పుడు మారక ద్రవ్యాల వినియోగం, అధికారిక అనుమతులు లేకపోవడం మరియు సౌండ్ సిస్టంలను చట్టవిరుద్ధంగా ఉపయోగించడం వంటి బహుళ ఉల్లంఘనలకు పాల్పడినట్లు చట్టపరమైన పరిశీలనలో ఉంది. Chevella inspector of police Bhupal Sridhar ప్రకారం ఒక రహస్య సమావేశం మేరకు ఈ దాడి జరిగిందని, ఆపరేషన్ సమయంలో దామోదర్ అనే వ్యక్తి ఆ వేదిక వద్ద గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడు. ఈ కార్యక్రమంలో ఎంతమంది మారక ద్రవ్యాలు వినియోగం జరిగిందో తెలుసుకోవడానికి పోలీసులు మరింత దర్యాప్తు చేస్తున్నాం. బహుళ ఉల్లంఘనలు కేసులు నమోదైనాయంట. ముందస్తు పోలీసు అనుమతి లేకుండా పుట్టినరోజు వేడుకను నిర్వహించినందుకు మరియు ఎక్సైజ్ అనుమతి లేకుండా పార్టీలో మద్యం సేవించినందుకు మంగ్లీపై కేసు నమోదు చేయబడింది. అవసరమైన అనుమతులు లేకుండా ఈవెంట్ జరగడానికి అనుమతించినందుకు త్రిపుర రీసార్ట్ జనరల్ మేనేజర్ పైన కూడా కేసు నమోదు చేయబడింది. సౌండ్ పర్మిషన్ లేకుండా సౌండ్ పర్మిషన్ సైలెన్స్ లేకుండా ఉపయోగిస్తున్న డీజే పరికరాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ప్రముఖుల పర్యవేక్షణలో. ఈ పార్టీలో నటి దివి, గీత రచయిత కాసర్ల శ్యామ్ సహా పలువురు పాల్గొన్నారు. కొనసాగుతున్న దర్యాప్తులో భాగంగా పోలీసు అధికారులు హాజరై వారికి నోటీసులు మాత్రం ఇచ్చిల్లని చెప్పుకోవచ్చు. మొత్తం మీద దామోదర్ రెడ్డికి గంజాయి పాజిటివ్గా నమోదైంది. మరి ప్రగతి రిసార్ట్ త్రిపుర రిసార్ట్లో ఏం జరిగిందో ఒక్కసారి వేడుకలు ఎట్లెట్లా చేసుకున్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇదే త్రిపుర రిసార్ట్, మంచిగానే టేబుళ్ళు వందలాది టేబుల్ వేసిండ్లు. జబర్దస్త్గా ప్రతి టేబుల్ల మీద సుక్క ముక్క అన్నీ కూడా పెట్టిన పరిస్థితి మాత్రం ఉంది. మంచిగా టేబుల్ మాత్రం జబర్దస్త్గా వేసిండ్రు అన్న చర్చ మాత్రం జరుగుతుంది. పోలీసులు మాత్రం రైడ్ చేయడంతోనే కకలా వికలమైన పరిస్థితి మాత్రం ఉంది. మరి గంజాయి ఎవరు సేవిస్తున్నారు ఏంది అన్నది, ఇక ఉక్కాలు గంజాయిలు అక్కడ అడ్డంగా బుక్ అయిపోయిండు డైరెక్ట్గా. సుక్క ముక్క లేందే నడవదు. ఇక అమ్మాయిలు అబ్బాయిలు అన్న తేడా కూడా లేకుండా పోతుంది. మనది కూడా మరో అమెరికా అయిపోయింది అనుకో. ఇంతకుముందు ఆడోళ్ళు మందుకు దూరంగా ఉండేటోళ్ళు, ఎటోళ్ళు అటు లేచిపోతూ ఉన్నారు పోలీసులు రైడ్ చేయడంతోనే. గానా బాణ గానాలు పాటలు గీటలు జోర్దారుగా ఏర్పాట్లు మాత్రం చేసుకున్నారు. ఒక్కొక్కరు నిషాలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందరినీ పోలీసు వాళ్ళు మాత్రం అరెస్ట్ చేస్తున్న పరిస్థితులు మాత్రం ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎవరెవరు గంజాయి తీసుకున్నారు, ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారు, వెళ్తూ ఉంటే అందరినీ ఆపిన పరిస్థితి మాత్రం ఉంది అని చెప్పుకోవచ్చు. మరి కాసర్ల శ్యామ్తో పాటు ఎంతమంది తీసుకున్నారు ఈ పార్టీలో అన్నది చూడాల్సిన అవసరం మాత్రం ఉంది అని చెప్పుకోవచ్చు. పార్టీకి మాత్రం అంటే బర్త్డే పార్టీ అంటే జోరుగా వస్తారు కదా, టిప్పు టాప్గా రెడీ అయ్యి అందరు వస్తూ ఉంటారు. ఇక ఫారెన్ పార్టీల కలకలం, వీళ్ళందరినీ పోలీసులు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. విదేశీ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది, విదేశీ మద్యం కంప్లీట్గా పర్మిషన్ ఉంటే తప్ప విదేశీ మద్యం రాకూడదన్న చర్చ జరుగుతూ ఉంది. మొత్తం ఎక్కడికక్కడ పోలీసులు మాత్రం రైడ్ చేస్తున్న పరిస్థితులు మాత్రం ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఆ బీడీలేంది, ఆ బట్టలేంది, కథ ఏంది, కార్ఖానేంది అని మొత్తం ఎక్కడికక్కడ డ్రగ్స్ ఉన్నాయా, డ్రగ్స్ కోణంలో ఏ విధంగా తీసుకున్నారు అని మొత్తం రీసార్ట్ను జల్లెడబడతా ఉన్నారు చేవెళ్ళ పోలీసులు అని చెప్పుకోవచ్చు. ఆడోళ్ళు మొగోళ్ళు అని తేడా లేదు, పార్టీ అంటే ఉరికొస్తూ ఉంటారు. పార్టీ అనగానే ఎగిరి గంతేసుకొని వస్తారు. కానీ ఎవరికైనా ఆపద ఉన్నదంటే ఇంతమంది ఎవడు రాడు. ఇప్పుడు అదే పార్టీలో కూర్చున్న వాళ్ళందరికీ అలా అయ్యో పాపం వాళ్ళకు ఆపద ఉందంటే ఎవడు పోడు, నేను బిజీ, నాకు తెలియదు, తెలిసినా తెలియకు. మరి ఈ కక్క ముక్కలు వక్క ముక్కలు అంట సిగరెట్లు, నెక్స్ట్ అదేంది బీడీలు సిగరెట్లు అంటున్నారు. మరి ఇంత కాస్ట్లీ రీసార్ట్లో కాస్ట్లీ మనుషులే వస్తూ ఉంటారు, కానీ బీడీలు తాగే మనుషులు అయితే ఎవరు ఉండరు. మరి దాన్ని కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు, కంప్లీట్గా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీసుల రైడ్లు మాత్రం జరిగినాయని చెప్పుకోవచ్చు అర్ధరాత్రి తర్వాత. ఇది ప్రగతి త్రిపుర రీసార్ట్కు సంబంధించింది, భారీ ఎత్తున ఉంది అనుకోవచ్చు త్రిపుర రీసార్ట్. త్రిపుర రీసార్ట్ మేనేజర్ పైన కూడా కేసు నమోదైంది. ఇదే Tripura resort, Shankarpally to Chevella road, Eerlapalli village దగ్గర ఉంటుంది. చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా, చేవెళ్ళ నియోజకవర్గం, ఈర్లపల్లిలో ఉంటుంది త్రిపుర రీసార్ట్. స్విమ్మింగ్ పూల్ ఉందంట, రెయిన్ డ్యాన్స్ ఉందంట, indoor outdoor games, take away, luxury cottage, open lawns, boating, అమ్మా బోటింగ్ వేదిక, convention, multi cuisine restaurant, luxury cottages ఉందంట. వీళ్ళు కూడా లగ్జరీగానే పార్టీ దావత్ చేసుకున్నారు. గేట్లు కూడా జోరుదారు ఉన్నాయి. పో కాస్ట్లీ మనుషులకు కాస్ట్లీగానే ఉంటున్నాయి పార్టీలు.
మరి ఈమెనే సింగర్ మంగ్లీ ఇప్పుడు పోలీసుల దగ్గర ఉన్నట్టు సమాచారం అందుతుంది. ఇగో లగ్జరీ కాటేజ్లను త్రిపుర రీసార్ట్లో మనం చూడొచ్చు. డ్రగ్స్ కలకలం అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. డ్రగ్స్ పైన ఇటువంటి సింగర్సే, ఇటువంటి ఆ సెలబ్రిటీసే ప్రచారం చేయాలి, కానీ ఏకంగా వాళ్ళే డ్రగ్స్ కలకలం.
చేయను, చేయను. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు.
మంగ్లీ మాటలు ఇప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
చేయను, చేయను. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
పోలీస్ వాళ్ళను ఆపుతా ఉంది, వీడియో స్టాప్ చేస్తావా లేదా, అసలు సంగతి ఏంది, కార్ఖాన ఏంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ పోలీసుల డ్యూటీకి నువ్వెట్లా ఆపుతావని వాళ్ళు మాత్రం చెప్తా ఉన్నారు. మరి నిజంగానే పలువురికి పాజిటివ్ రావడం ప్రగతి అంటే ప్రగతి వస్తుంది. త్రిపుర రెస్టారెంట్లో ఆగమాగమవుతున్న పరిస్థితులు మాత్రం చేసుకోవచ్చు. మరి బర్త్డే వేడుకల్లో ఎంతమందికి విదేశీ మద్యం అందింది? గంజాయి కలకలంలో ఏకంగా 9 మందికి గంజాయి పాజిటివ్గా నిర్ధారణ అయిందంట. పలువురికి పరీక్షలు నిర్వహించి పరీక్షల్లో పలువురికి గంజాయి పాజిటివ్గా నిర్ధారణ అయింది. అందులో 9 మందికి మాత్రం పాజిటివ్గా వచ్చిందంటే ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంది అనేది కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తం మంగ్లీ బర్త్డే వేడుకలో 48 మంది వరకు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నట్లు సమాచారం. 9 మందికి గంజాయి పాజిటివ్ వచ్చినట్లు అధికారులు పేర్కొంటున్నారు. అర్ధరాత్రి 2 గంటల తర్వాత ఎస్ఓటి పోలీసులు దాడులు చేశారు. దాడుల్లో దాదాపు 48 మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా 9 మందికి పాజిటివ్గా రావడంతో అధికారులు NDPS act, sound pollution act కింద కేసులు కట్టారు. విదేశీ మద్యం సైతం ఉన్నట్లు గుర్తించారు. మరిన్ని వివరాలు తెలియాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద సింగర్ మంగ్లీ మాత్రం బర్త్డే వేడుకలతో సంతోషంగా గడపాల్సిన బర్త్డే వేడుకలు డ్రగ్స్ కలకలంతో రేపి ఏకంగా కేసుల పాలవుతుంది. అంటే ఓవరాల్గా ఏం చెప్పుకుంటారో ఎవరైనా వీళ్ళు ఇప్పుడు సెలబ్రిటీ అయినప్పుడు మనం 10 మందికి ఆదర్శంగా ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి. చిన్న స్థాయి నుంచి మంగ్లీ పైకి వచ్చింది, ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ మంగ్లీ పైకి వచ్చింది. కానీ ఈ డ్రగ్స్ కలకలం అనేది చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. మరి కావాలని ఎవరైనా చేపిస్తున్నారా? ఇంతకు మించిన దావత్లు హైదరాబాద్ చుట్టుపక్కల రిసార్ట్లలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రెయిన్ డ్యాన్స్లు అనుకోండి, ఇంకో డ్యాన్స్లు అనుకోండి, ఇంకో డ్యాన్స్లు అనుకోండి, చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి దావతులు. కానీ మరి మంగ్లీ పైన ఎవరైనా గురిపెట్టిలా కావాలని చేస్తున్నారా తెలియాల్సిన అవసరం మాత్రం ఉంది. మొత్తం మీద చేవెళ్ళ పోలీస్ స్టేషన్లో సింగర్ మంగ్లీపై కేసు నమోదైంది. డ్రగ్స్ పార్టీ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఉలిక్కి పడింది సినీ ఇండస్ట్రీ అన్న చర్చ మాత్రం జరుగుతుంది. మనం చాలా వరకు మాట్లాడుకుంటున్నాం, ఏ పార్టీ జరిగినా సినీ ఇండస్ట్రీకి డ్రగ్స్ అనేది కామన్గా ఉంటుంది. మరి ఈ డ్రగ్స్ వీళ్ళే ఆ సెలబ్రిటీలు కానీ వీళ్ళే డ్రగ్స్ తీసుకుంటా ఉంటే మరి సమాజానికి సొసైటీకి ఏం చెప్తారు? ఎవడైనా చిన్నోడైనా పెద్దోడైనా ఏ కులపోడైనా తప్పు చేస్తే తప్పు తప్పుగానే భావించి కేసులు కట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ పెద్దోళ్ళను వదిలేసి ఆ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వచ్చిన వాళ్ళను టార్గెట్ చేస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వం అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.